అసలు స్కామ్ ఎక్కడ జరిగింది అని అడుగుతా ఉన్నా. లంచాలు ఎవరైనా ఎందుకు ఇస్తారు? మళ్ళీ అడుగుతా ఉన్నా, లంచాలు ఎవరైనా ఎందుకు ఇస్తారు? ఎవరైనా మద్యాన్ని ఎక్కువగా అమ్మి లంచం ఎవరైనా ఎందుకు ఇస్తారు? మద్యాన్ని ఎవరైనా ఎక్కువగా అమ్మి సేల్స్ పెంచి ఆ పెంచిన దానివల్ల డిస్టిలరీలకు లాభాలు పెరిగితే లంచాలు ఇస్తారా? లేక సేల్స్ తగ్గిపోయి వాళ్ళు తక్కువగా అమ్మి ట్యాక్సుల రూపేణా వారి మీద బాదుడు బాది దానివల్ల సేల్స్ తగ్గి దానివల్ల వాళ్ళకు రావాల్సిన లాభాలు తగ్గి అలా తగ్గితే ఎవరైనా లంచాలు ఇస్తారా?
ఏదైతే వైన్ షాప్స్లో ఎంప్లాయీస్ ఉన్నారో వారికి నెలకు 25 కోట్ల నుంచి 30 కోట్లు శాలరీస్ పే చేశారు. వీళ్ళంతా కాంట్రాక్ట్ లేబర్. ఈ కాంట్రాక్ట్ లేబర్ దగ్గర నుంచి మంత్లీ 5 to 6 crores kick backs తీసుకున్నారు. అవునా కాదా అని చెప్పి మీకు తెలుసు. ఎవరు తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు? తిరుపతిలో ఒక ఆఫీస్ పెట్టుకున్నారు. ఇదే కాకుండా వైన్ షాప్స్కి అంతా సెక్యూరిటీని పెట్టారు. దాదాపు 11,000 మంది. వీరికి కూడా శాలరీలో వచ్చే దాంట్లో మంత్లీ 2 to 3 crores, అంటే ఫస్ట్లో స్టార్టింగ్ నుంచి లాస్ట్కి వచ్చే 3 కోట్ల రూపాయల వరకు కిక్ బ్యాక్స్ తీసుకున్నారు. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మనుషులు ఎంత శాలరీ వాళ్ళకి డ్రా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు అని ఈరోజు సిట్టు పిలిచి చెప్పేస్తే దానికి రెడీగా ఉన్నారు. నేను సిట్టు ముందుకు వచ్చి సిట్టు కన్నా పిలిస్తే యాజ్ ఎ విజిల్ బ్లోయర్గా, ఒక రెస్పాన్సిబుల్ ఎంపీగా మొత్తం విషయాలు ఏ విధంగా వీళ్ళు లిక్కర్లో దోపిడీ చేశారని మీకు మిస్ అయిన విషయాలు కూడా నేను చెప్పగలుగుతానని చెప్పేసి తెలియజేస్తున్నా.